తెలంగాణ అవతరణ వేడుకలలో భాగంగా తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, చరిత్ర, అస్తిత్వం, ఉద్యమాల పోరాటాలు ప్రతిబింబించే పాట రచన దర్పల్లి సాయి కుమార్, సింగర్ చిన్నారి తన్విల ఆధ్వర్యంలో వచ్చిన సింగరేణి గనులలో పాటను గౌరవ MLA డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి ఆయన ఆఫీసులో ఆవిష్కరించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రస్తావిస్తూ కళాకారులను అభినందించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చెలిమెల నరసయ్య, మిట్టపల్లి గంగారెడ్డి, మనోహర్ రెడ్డి, సిరుగు రాకేష్, గ్రంథాలయ బాలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news ప్రతినిధి, దర్పల్లి.
గలెత్తిన గోదావరి, గరగర పారే కృష్ణానది, జీవనదుల సంగమమే, సాగు భూముల సంపదనే, జంగము కథలు, జముకుల కథలు, బాల సంతలు, కాటి పాపలు, గొల్ల సుద్దులు, కోలాటం, కళామతల్లే బ్రతుకు నృత్యమే, కళాయే మా జీవితం. పీర్ల పండుగ, కాముడి పండుగ, బోనాల పండుగ, బొడ్డెమ్మ పండుగ, పల్లె సల్లల పండుగ నీదే. శివమూగేటి చిందులు చూడు, కొలమ భాష, కోయ భాష, చెంచు భాష, మధుర భాష, లంబాడి గోండు ఉర్దూ భాష, అన్ని భాషల ఆకృతి నీది, అడవి జాతుల ప్రకృతి నీది, కాలన్న పోతన్న సర్వాయి పాపనాడి బిడ్డ కొమరం భీంపై చెరిగిపోని వీర తిలకమే, చెరగని చరితకు శిలాఫలకమే. నగలు కంటే నాను తుస్సి దండ కడియాలు కనక పోగులు అలంకార అందాల ముఖమే, నిండైన ఐదో తలమే. ఊరడమ్మ, ఉప్పలమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, గ్రామ దేవతలు దండి మొక్కులు కొలిచి మొక్కేటి కోట్ల భక్తులు, షేర్వాణి కామీజు కుంచేని మస్తీను, బారబంది ఆహారం వస్త్రాల వైవిధ్యమా కట్టుబొట్టు.